నేనా రాజు అంటే మంత్రిని కూడా నేనే రాజు అంటే పెద్ద పెద్ద మీసాలతో బుగ్గ మీద కాటుతో పెద్ద రౌడీ బిల్డప్ తో ఉంటాడు అనుకుంటే నువ్వేంట్రా మీసాలు గీసేసి సన్నాసిలా ఉన్నావు తల ఫైవ్ ఫీట్ హైట్ నిన్ను నేను కొట్టడం బోన్స్ విరగొట్టడం నాకు వర్కౌట్ అవదు హలో ఎక్స్ట్రా మాట్లాడద్దు నేను ఎవరో తెలుసా ఇండియాలో పది మద్దలు చేసి ఇక్కడికి వచ్చా పోలీసులు నా కోసం గాలిస్తున్నారు పొట్టండి కదా నెగ్లెక్ట్ చేయకు అందులో భారదస్తి ఫీల్ అవుతుంది ఫీల్ అవుతుందా మీరు ఫీల్ అయినా సరే మిమ్మల్ని కాస్తానికి భార్యతో ము పట్టుకోటం అంటే మూసుకోండి కళ్ళు మూసుకోండి చెప్తాకూడదు ఇలా వెళ్ళిపోయాడు ఏంటి అసలు విషయం అనుకోవడం మర్చిపోయాడు

Ordinary coffee or Irish coffee? Mm, Irish coffee. Small one? No, large. Are you sure? Sure? Okay. Have a nice day. Thank you.

రాజు ఎక్కడ ఉన్నావుస్ కాఫీ స్వప్నా కింద దిగు నేను తర్వాత వస్తాను ముందు నువ్వు కింద దిగు పైన

అసలు జరగలేదు నేనే కావాలని జోక్ చేశాను రాత్రి మొత్తలో నీ బట్ట దించేసుకున్నావు కొత్త బట్టలు తీసుకొచ్చాను చిట్టి బాబు ఆ కాసేపు నన్ను ఎంత టెన్షన్ పెట్టావో తెలుసా ఇప్పుడు నాకు రిలీఫ్ గా ఉంది స్వప్న బ్రహ్మదేవుడికి ఏమాత్రం బ్రెయిన్ లేదు నీ జగన భాగాన్ని ఉన్న పుట్టుమచ్చ ఈ పై పెద్ద మీద ఉంటాను నీ అందం అదూర్స్ గోపాల్ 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 రాజు అంటే గోపాల్ రాజు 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 వెనక నుంచి వచ్చి నన్ను చేద్దాం అనుకున్నాడు బుద్ధి చెప్పానా రేపటి దాకా లేవడు

నిండు ప్రాణాలు కొన్నావు అతను చచ్చిపోయాడు

చాలా టెన్షన్గా గా ఉంది సవాన్ని గుర్తుపట్టుకుంటే ఏదైనా ఐడియా చెప్పవా ఎందుకు అంత టెన్షన్ మరి ఏం పర్వాలేదు ఏదైనా ఐడియా చెప్పవా ఐడియా అంటే ఆ సవాన్కి గుండు గీయించేస్తే గుండు ఏ పోతదు బాడీని ఎలా చేయాలి బాడీని ఆ విండో కొస్తాగ్ల పెట్టదా వెరీ గుడ్ ఐడియా చదవ చదవ అటు చూడు ఆ చూసావు కదా కార్ ఇక్కడ వదిలేసాం అనుకో కార్ తో పాటు ఏంటి నాకేదో అరుప వినిపించింది అరుపా నాకు వినపడేది శవం అనడం అది శవ అరుపు కాదండి ఆత్మఘోష ఆత్మఘోష ఇప్పుడు మన దేహానికి చావు ఉంటుంది గాని ఆత్మకు చావు ఉండదు కదా శరీరాన్ని నాశనం చేసేంత వరకు ఆత్మలా ఘోషిస్తూనే ఉంటుంది ఆ ఘోషం నీకు అడుపులో అనిపించి ఉంటుంది మనం ఇప్పుడు ఈ మిషన్ కూడా శాంతి